Hi friends, welcome to Finding Flavours. పిల్లలు ఏదైనా స్వీట్ కావాలని అడిగినా, లేదా మనకే తినాలి అని అనిపించినా, లేదా పూజ చేసేటప్పుడు నైవేద్యాలు చేసే టైం లేకపోయినా జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఇలా రెడీ చేస్తే ఈ హెల్దీ అండ్ వెరీ టేస్టీ చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. పైగా స్టవ్ వెలిగించే పనే లేదు. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం, తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు పుట్నాలు వేసుకోవాలి. అందులోనే రెండు యాలకులు వేసి మెత్తగా ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ పౌడర్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, అరకప్పు సన్నగా తరిగిన బెల్లము, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని, పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు పోసి ఇలా కలుపుకుని లడ్డూలా చుట్టుకోవడమే. ఇవి రెండు రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇవి వారం వరకు నిల్వ ఉండాలి అనుకుంటే పాలు పోయకుండా ఓన్లీ నెయ్యితోనే కలుపుకొని చుట్టుకున్నట్లయితే వారం పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇలా లడ్డు చేసి మధ్యలో ఒక జీడిపప్పు పెట్టి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అదీ కాక మనం పూజ చేసేటప్పుడు ఇలా పుట్నాలు బెల్లం అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కదా, అలా కాకుండా ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇందులో ఐదు రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి ప్రసాదానికి నైవేద్యానికి చాలా మంచిది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.